మనకి ఇంతవరకు రీతు మాటలే రోతగా ఉండేవి, రీతు చేష్టలు కూడా కొంచెం జుగుప్స్గా ఉండేవి. కానీ రీతు చేసిన చేష్టల్ని, మరి తన మాటల రోతల్ని ఇది తప్పు అని చెప్పడంలో, రోతని తప్పు అని చెప్పడంలోనే రోత పుట్టించిన ఐషు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐషు చెప్పే మాటలన్నీ సరైనవే, మన రీతు కోసం చెప్పే ప్రతి మాట సరైందే. కానీ ఐషు చెప్పే మాటల్లో రోత పుట్టిస్తుందండి. అది ఇలాంటి అలాంటి రోత కాదు, కర్ణ కఠోరమైనవి. అసలు ఆ రీతు రోతను మనం వినగలం, కానీ ఈ రోత చెప్పే చూపించే విధానం, చెప్పే విధానంలో అసలు రీతు రోత ఆఫ్టర్ ఆల్ అలా ఉంది ఐషుది. అసలు ఐషును ఫస్ట్ చూసేటప్పుడు చాలా చక్కగా ముద్దొచ్చేలా ఉంది, అబ్బాయి ఎంత చక్కని కంటెస్టెంట్ వచ్చింది అనిపించింది. ఈరోజు అరే ఏంటి అమ్మాయి ఇలా ఉంది, ఇంత రోత ఎందుకు, చెప్పొచ్చు కదా, మాటలతో చెప్పొచ్చు కదా, అరుపులు ఎందుకు, కేకలు ఎందుకు? అసలు ఆమె చెప్పే విధానంలోనే అబ్బా అరుపులే అరుపులు. అందుకే అన్నాను రోతలోనే రీతును మించిన ఐషు అని.